ధాన్యానికి తేమ కొర్రి, కొనుగోలు కేంద్రాల్లో రైతన్నల ప్లాట్లు 17% తేమ వస్తేనే కాంటా వేస్తామంటున్న నిర్వాహకులు. అకాల వర్షాలతో 2-3 సార్లు తడిసిన ధాన్యం అమలుకు నోచుకొని పౌర సరఫరాల శాఖ హామీలు, మళ్లీ వరుస సూచనతో ఆందోళనలో రైతాంగం. అరే అది 17% తేమ వస్తేనే కాంటా అంటే ఆల్రెడీ తడిసిన ధాన్యాన్ని కొంటామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. తడిసిన ధాన్యాన్ని కూడా కొంటామని తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిన వ్యవసాయ శాఖ మంత్రి ఏడవైంది. ఇప్పుడు రైతులు తీవ్ర అవస్థలు పడతా ఉన్నారు, నానా అవస్థలు. టయానికి rythu bandhu ఇయ్యలే, టయానికి నీళ్ళు ఇయ్యలే, పంటలన్నీ ఎండబెట్టిండ్రు. ఆ కొద్దో గొప్ప పంట మిగిలితే వడగండ్ల వానకు ఊడ్చుకొని పోయింది. దానికి పోంగ కూడా పోంగ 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 పొలాస అన్నట్టు ఆ మిగిలిన దాన్ని అక్కడ కళ్ళాలలో పోసుకొని అమ్ముకుందామంటే ఇప్పటికీ 2 నెలల పొద్దు దగ్గరికి వస్తా ఉన్నది. కనీసం కంసే కం కాంటా పెట్టి వడ్లు కొన్న పాపాన పోతలే అధికారులు. ఈ పాపం ఎవరిది? రైతన్నలను ఇంత ఎందుకు గోసపోసుకుంటుండ్రు? రైతుల పక్షాన ఇప్పుడే అన్నాడు కదా Revanth Reddy, మీడియాతో మాట్లాడిండు కదా వ్యవసాయ రంగ అభివృద్ధి ధ్యేయమని. మరి ఏడ కనబడుతుంది వ్యవసాయ రంగ అభివృద్ధి అంటే? వ్యవసాయం అభివృద్ధి అంటే రైతన్నల జీవన విధానాన్ని మెరుగుపరచడంటే ఈ పంటను ఎండబెట్టుడు, మిగిలిన పంటను కొనకపోవుడు, ఇదా వ్యవసాయ రంగ అభివృద్ధి అయితే? అంటే టయానికి ఎట్లా rythu bandhu ఇయ్యారు, ఈసారి రైతు భరోసా ఇస్తారా rythu bandhu ఇస్తారా అది తెలియదు ఇది తెలియదు. మొత్తం మీద మొన్న 8 తారీఖు నాడే అందరికి ఎత్తమని అన్నారు. మరి అందరికి వడ్డేయా లేదా కింద కామెంట్లలో పెట్టుండ్రు ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే రైతన్నలు.